Hi everyone, this is your Srimani. ఇవాళ మన అభిమాన నటుడు చిరంజీవి గారి పుట్టినరోజు. అభిమాన నటుడి పుట్టినరోజు అంటే మనందరికీ పండగ లాంటి రోజు. సో అలాంటి పండగ రోజు ఆయనకి విషెస్ చెప్పాలని అనిపించింది. మా లక్ష్మీ మ్యూజికల్ ఈవెంట్స్ తరపు నుంచి ఆయనకు ఒక చిన్న అభినందన మందారమాల. ఆయన నటించినటువంటి కొన్ని చిత్రాలని తీసుకొని నేను రాశాను. అది మీకు చదివి వినిపిస్తాను. ఈ జై చిరంజీవి నామాయణం మనలాంటి ఎందరో అభిమానుల ఇంటి ప్రేమాయణం. ఈ లంకేశ్వరుడు ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య అయినా అతిలోక సుందరులందరికీ జగదేక వీరుడు. ఈ మగ మహారాజు మన గుండెల్లో ఖైదీ అయిపోయిన మృగరాజు. ఈ ఋషి స్వయం కృషితో ఛాలెంజ్లు చేసి మరీ పైకొచ్చిన విజేత. ఈ సింహపురి సింహం చట్టంతో పోరాటం చేసి గెలిచిన రుస్తుం. ఈ కొండవీటి రాజా యుద్ధభూమిలో వేట మొదలెట్టాడంటే త్రినేత్రుడే. ఈ ఎస్పీ పరశురాం ఒక్క స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్కే కాదు, అందరికీ గాడ్ఫాదరే. ఈ జేబు దొంగ అభిలాష మంచిది, అందుకే ఈ హిట్లర్ అయ్యాడొక మంచి దొంగ. ఈ మహానగరంలో మాయగాడి నెంబరు ఖైదీ నంబర్ 786. ఈ కిరాతకుడు, ఈ రాక్షసుడు ఎంత దేవాంతకుడు అయినా మనకి మాత్రం మగధీరుడే. ఈ దొంగ మొగుడు ఎంత కోతలరాయుడే అయినా ఇలాంటి మొగుడే కావాలి. ఈ యముడికి మొగుడు, అత్తకి కూడా ఈ మొగుడే అయినా మన మంత్రిగారి వియ్యంకుడు. ఈ శంకర్ దాదా ఓ భోళాశంకరుడు, ప్రజానికానికి మాత్రం ఆపద్బాంధవుడు. ఈ అన్నయ్య స్టాలిన్ అయినా ముఠా మేస్త్రి అయినా అందరికీ ఆరాధనే. ఈ స్టేట్ రౌడీ లాంటి మెకానిక్ అల్లుడింట్లో అడుగెట్టామంటే అడుగడుగున రుద్రవీణలే. ఈ వాల్తేరు వీరయ్య స్నేహం కోసం ప్రాణమిచ్చే the gentleman. ఈ పున్నమి నాగు సినీ ప్రపంచంలో తన ప్రాణం ఖరీదుతో వేసుకున్నవే ఈ పునాదిరాళ్ళు. ఈ చంటబ్బాయి లాంటి గ్యాంగ్ లీడర్ ఏది ఏమైనా మన అందరివాడు. హలో చిరంజీవి బావగారు, బాగున్నారా? మా మాటలు వింటున్నారా? అయితే అందుకోండి మా LM musical events నుంచి మీరు నటించినటువంటి చిత్రాలతోటే మీకు అందిస్తున్నటువంటి ఓ అభినందన మందారమాల. Wish you a very very happy birthday Chiranjeevi garu. Stay blessed.